శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్న పవిత్రోత్సవాలలో భాగంగా యాగశాలను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రధాన దీక్షా గురుకుల్ డాక్టర్ స్వామినాథన్ గురుకుల్ సారథ్యంలో యాగశాలను వేదోక్త ప్రకారంగా తీర్చిదిద్దారు. ఆలయంలో నిర్వహిస్తున్న సేవలు, అభిషేకాల్లో తెలిసి తెలియక జరిగే అపచారాల నివృత్తికి ప్రాయశ్చిత్తంగా పవిత్రోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో యాగశాల ఏర్పాటు చేశారు. ఇక్కడ పూజలకు ఆలయంలోని ఈశాన్య మూల ఏర్పాటు చేయబడిన యాగశాలలో హోమాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో ఇక్కడ హోమాలతో పాటు కలశ స్థాపన జరిపారు. ప్రతిరోజు ఇక్కడ హోమాలు నిర్వహిస్తారు. చివరి రోజు ఇక్కడ పూర్ణాహుతి జరిపి ఆలయ అధికారులు, ధర్మకర్తల మండలి సిబ్బందికి పవిత్రాలు అందిస్తారు. పూజా కార్యక్రమాలని ప్రధాన దీక్షా గురుకుల్ డాక్టర్ స్వామినాథన్ సూచనలతో పౌరోహితులు అర్ధగిరి స్వామి పర్యవేక్షించారు. ఆలయ ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి, ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్, సంబంధం గురుకుల్, ఆలయ deputy E O N R Krishna Reddy, A C Mallikarjuna Prasad, temple inspector Sudarshanam, deputy E O Krishna Reddy, doctor Swaminathan, Suresh Gurukul యాగశాలకు పట్టు వస్త్రాలను తీసుకెళ్లారు. అలంకార మండపం నుంచి పవిత్రాలను యాగశాల వద్దకు చేర్చారు. అక్కడ ప్రత్యేకంగా కలశాలను ఏర్పాటు చేశారు. పూజలు, హోమాలు నిర్వహించారు.